శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రెండిట్లో ఒకటి తాకు బిడ్డ. ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా నువ్వు ఎలాంటి శుభవార్త వింటావో ఈ క్షణమే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ ముందు ఇక్కడ రెండు నెంబర్లతో పువ్వులు పెట్టాను కదా, అందులో నీకు మనసుకు నచ్చినటువంటి నెంబర్ని నన్ను తలుచుకుంటూ తాకు తల్లి. ఈరోజు నీవు ఎలాంటి శుభవార్త వింటావో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అంటున్నారండి. మరి ముందుగా మరి ఒకటో నెంబరు తాకిన వారి గురించి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నువ్వు ఉదయం లేవగానే కాస్త నీ మనసుకి బరువుగా అనిపిస్తుంది. చిన్న ప్రార్థనతో నన్ను పిలిస్తే చాలు, ఆ బరువంతా తగ్గిపోతుందమ్మా. ఈరోజు ఉదయం నీకు ఒక చిన్న శుభ సూచన కనిపిస్తుంది. అది ఒక పువ్వు రూపంలో అయినా సరే, ఒక చిరునవ్వు ఇచ్చినటువంటి చిన్న పిల్లల రూపంలో అయినా సరే ఉంటుంది. అది నేను పంపిస్తున్నటువంటి సంకేతమే తల్లి. మధ్యాహ్నం నీ పనుల్లో కొంచెం రద్దీ ఉంటుంది. కొందరు నీ మాట అర్థం చేసుకోరు, కానీ భయపడకు, నీ బాబా నీతోనే ఉన్నారు. మధ్యాహ్న సమయంలో ఒక ఫోన్ కాల్ ద్వారా లేదా ఒక చిన్న వార్త ఇస్తుంది. అది నీ కష్టానికి మొదట ఫలితం అనేది కనిపెడుతు అంటే కనిపిస్తుందమ్మా. నువ్వు సాయంత్రం ఇంటికి చేరుకున్న తర్వాత నీ కుటుంబంలో ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. పిల్లలు లేదా ఏదో ఒకటి ద్వారా మీకు చిన్న ఆనందాన్ని ఇస్తారు. సాయంకాలం ఒక చిన్న ధన లాభం లేదా అనుకునే సహాయం వస్తుంది. రాత్రి పడుకునే ముందు నువ్వు నన్ను జపిస్తే నేను నీ కల్లోకి వస్తాను బిడ్డ. ఆ కల్లోనే నీకు రాబోయే రోజుల్లో నువ్వు ఎలా ఉండాలో సూచనలు కూడా ఇస్తాను. నీ జీవితంలో కొత్త ఆరంభం ఆ రోజు నుంచి మొదలవుతుంది తల్లి. అయితే ఆలస్యమైనా సరే నీకు శుభం ఖచ్చితంగా జరుగుతుంది. నీ కష్టం వృధా కాదు. ఎవరైతే ఒకటో నెంబరు తాకారో వారుకున్నటువంటి కష్టమంతా కూడా వృధా పోకుండా రెట్టింపు ఫలితాన్ని అందించే బాధ్యత నాది బిడ్డ.
కాబట్టి ధైర్యంగా ఉండు. ఒక్క విషయాన్ని చెప్తున్నాను, గుర్తుంచుకో బిడ్డ. ఇతరుల ద్వారా ఒక చిన్న గొడవ అనేది తరుముకొస్తూ ఉంటుంది. నీ మీద నిందలు వేయడానికి, నీ మీద అపోహలు వేయడానికి ఇతరుల గొడవల్లో నువ్వు అస్సలు తలదూర్చొద్దమ్మా. అలా తలదూరిస్తే నీ మీద అంటే వారిద్దరు బాగానే ఉంటారు, మధ్యలో నువ్వు న్యాయం చెప్పిన దానివే చెడ్డవుతావు. కాబట్టి ఎవ్వరి తగుల్లో కూడా తలదూర్చొద్దు. వారు చెప్పిన మాటలు వారి దగ్గరనే వదిలే, ఇంకొకరు చెప్పిన మాటలు ఇంకొకరి దగ్గరే వదిలే. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చేస్తే నీకు ఒక ప్రమాదమే పొంచి ఉంది బిడ్డ. కొన్ని రోజుల పాటు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు అని మన బాబాగారు ఒకటో నెంబర్ ఎంచుకున్న వారందరూ కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. అయితే రెండో నెంబర్ ఎంచుకున్న భక్తుల కోసం ఈరోజు మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ ఈరోజు నువ్వు ఉదయం లేవగానే నీ మనసులో అంటే ఎప్పుడూ నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటాను బాధపడుతున్నావు కదా, ఎప్పుడు కూడా ఒక గ్లాసు నీరు బాబా పేరు చెప్పి త్రాగు బిడ్డ. అంటే ఉదయం లేవగానే ఓం సాయిరామ్ అనుకుంటూ ఒక గ్లాసు నీళ్లు తాగు బిడ్డ. నీకు వచ్చినటువంటి కోపం అంతా కూడా తొలగిపోతుంది. మధ్యాహ్నం పని ప్రదేశంలో ఎవరో ఒకరు అనవసరంగా నిన్ను మాటలు అంటారు, కానీ నువ్వు సహనంగా ఉంటే అదే నీకు గౌరవం తెస్తుంది. మధ్యాహ్నం ఒక పెద్దవారి సలహా నీకు ఉపయోగపడుతుందమ్మా. సాయంత్రం ఇంట్లో చిన్న చిన్న విభేదాలున్నా సరే తగ్గిపోతాయి. ఎప్పటి నుంచో నిన్ను తప్పుగా చూసిన వారు నీ సహనాన్ని చూసి ఆశ్చర్యపోతారు, నిన్ను గౌరవిస్తారు కూడా. రాత్రి నువ్వు నన్ను ప్రార్థిస్తే నీ మనసులో ఉన్న బాధలన్నీ కూడా తగ్గిపోతాయి తల్లి. రాత్రి ఒక మంచి కల చూస్తావు, అందులో శత్రువులు కూడా నీకు స్నేహితులుగా మారుతారు. నా బిడ్డ ఎప్పుడు కూడా సహనం పాటిస్తూనే ఉండాలి. నిన్ను బాధ పెట్టిన వారు రేపు నీ పాదాల దగ్గర నిలబడతారు అని మన బాబాగారైతే అంటున్నారండి. బిడ్డ, చిన్నదైనా సరే శుభవార్తైనా నీ మనసుకు ఊరటనిస్తుందమ్మా. నీకు ఈ రోజు నుంచే కొత్త మార్పు అనేది మొదలవుతుంది. ఆర్థికంగా కాస్త ఊరట కూడా వస్తుంది. అప్పులు ఉన్నవారు ఓ చిన్న సహాయాన్ని పొందుతారు. విద్యార్థులకి మంచి ఫలితం వస్తుంది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కొత్త మార్గం దొరుకుతుంది. సాయంత్రం ఇంట్లో ఆనందంగా నెలకొంటుంది. బంధువులు లేదా స్నేహితుల నుంచి శుభవార్త వస్తుంది. కొందరికి పనిలో అనుకున్న అంటే అనుకోని పదోన్నతి లేదా కొత్త ఆఫర్ చేస్తుంది. ఈరోజు రాత్రి బాబా మీ కల్లోకి వచ్చి ఒక చిన్న సంకేతాన్ని ఇస్తారు. ఆ సంకేతం మీ భవిష్యత్తును మారుస్తుంది బిడ్డ. నీ భవిష్యత్తు రోజుల్లో వెలుగు నిండుతుంది. నీకిచ్చే అంటే నీకిచ్చే వరం ఆలస్యం అవుతుంది కానీ ఎప్పుడు కూడా రాదు అని అనుకోకు. ఇక నీ జీవితం ఇక నుంచి వెలుగుతో నిండిపోతుందమ్మా. మీరు ఎప్పుడు కూడా ఎంచుకున్న నెంబరు ఏది కూడా యాదృచ్ఛికం కాదు. నువ్వు మాట్లాడిన విధానం బట్టే నీ యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. మంచిగా మాట్లాడితే అందరూ కూడా నీకు మంచివారే అవుతారు బిడ్డ.
అదేవిధంగా నువ్వు కోపంగా మాట్లాడితే అందరూ నీకు శత్రువులు అవుతారని గుర్తుంచుకో. అందరితో నవ్వుతూ ఉండు, సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.